సవాళ్లు, విమర్శలు, వలసలతో తెలంగాణ దంగల్లో పొలిటికల్ పొక్కిలి లేస్తోంది. తూటాల కన్నా పదునైన మాటలతో రాజకీయం గరం గరంగా మారింది. కేసీఆర్ ఫ్రేమ్ లోకి వచ్చాక కథ మరో టర్న్ తీసుకుంది. మాజీ సర్కార్ వర్సెస్ కాంగ్రెస్ సర్కార్ మధ్య డైలాగ్ వార్ నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. ఇప్పుడు కేసీఆర్ కామెంట్స్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఘాటు కౌంటర్ రానే వచ్చింది.
ప్రధాన ప్రతిపక్ష ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను గెలిపించి మేమేం రౌట్ కాలే ఈ రాష్ట్రంలో. మీరు ఒక్కరినో ఇద్దరినో కుక్కలో నక్కలనో గుంజుకొని ఓహో ఆహా అని సంకలు గుద్దుకోవచ్చు. అది చాలా చీలర చీప్ టాక్టిక్స్. అది it's a cheap political stunt which is uncared. ప్రజా సమస్యల ముందు, ప్రజల యొక్క బాధ ముందు, ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు. కానీ ఎండిన ప్రతి ఎకరాను మీరు వెంటనే ఎన్యూమరేట్ చేయించాలి. మా బీఆర్ఎస్ దళాలు తిరుగుతున్నాయి, మేము ఎన్యూమరేట్ చేస్తా ఉన్నాం. మా మంత్రులు, మా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నోళ్ళంతా తిరుగు, మా ఎమ్మెల్సీలు తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా తీస్తాం, లెక్కలు పెడతాం, మిమ్మల్ని బజార్లకు ఈడిస్తాం, వందకు వంద శాతం మీ చేత కక్కిస్తాం. అది మీరు కట్టి తీరాలి, అది ప్రభుత్వ బాధ్యత.
దాదాపు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి తను చెప్పుతున్నటువంటి మాటలు, నేను చేసినటువంటి వ్యాఖ్యానాలు చూస్తూ ఉంటే ఇంత తక్కువగా కూడా దిగజారిపోయి ప్రవర్తిస్తారా అనిపించింది. టీఆర్ఎస్ పార్టీలోని నాయకులంతా పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరుతూ ఉంటే దాని నుంచి తప్పించుకోవటానికి తన పార్టీకి సంబంధించిన కొద్దిమంది కార్యకర్తల్ని కాపాడుకోవటం కోసం చేస్తున్నటువంటి ప్రక్రియలానే కనిపించింది తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవాలు లేవు. వాస్తవాలు జోనికి పోకుండా కట్టుకథలు చెప్పి అందులోంచి బయటపడాలనేటువంటి ప్రయత్నం చేశారు తప్ప
విద్యుత్ అనేది చిన్న విషయం కాదు కదా, నోటి మాటలు కాదు కదా, కట్టుకథలు పిట్టకథలు కాదు కదా. ఒక అద్భుతమైన వ్యవస్థ. దాన్ని తీర్చిదిద్ది ఏడున్నర ఎనిమిది ఏళ్ళు అద్భుతంగా మేము మొత్తం ప్రజలకు సరఫరా చేసినాం. కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, IT కావచ్చు, ఇంకా మరే ఇతర ఇతర రంగమైనా కావచ్చు, అందరికి కూడా, ప్రజలందరికీ కూడా twenty four by seven power అద్భుతంగా సప్లై చేసిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ, అగ్రగామి రాష్ట్రం. మరి ఆ రాష్ట్రానికి ఏం చెదలు పట్టింది? అలా వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది, దీని ఉన్న తమాషా అయింది. కొత్తగా నడిపించేది ఏం లేదు, కొత్తగా మొద్దులు మోసేది లేదు, కట్టెలు కొట్టేది లేదు, కొత్తగా పెద్ద గడపారలు పట్టి తవ్వేది లేదు. ఉన్న వ్యవస్థ ఉన్నట్టు జరిగించలేని అసమర్థత ఏంది?
ఆ జనరేటరో లేకపోతే ఆయన అడ్రస్ చేసే మైక్ సిస్టమో ఆగిపోతే దానికి కూడా చూసారా కరెంట్ ఎట్లా కట్ అయిపోయిందని అన్నాడు. వాస్తవాలన్నీ కూడా పచ్చిగా మా డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ అక్కడే ఉండి పూర్తి సమాచారం ప్రజలకు తెలియజెప్పేటట్టుగా బహిర్గతపరిచిన తర్వాత నిజంగా నాయకులు ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత చిన్న చిన్న వాటికి ఇట్లా దిగజారిపోయి ప్రజలను తప్పుదోవ పట్టిస్తారని నేను ఊహించలే. ఆయన చాలా మాటలు మాట్లాడారు. కట్టిన ఇల్లేనా పెట్టిన పొయ్యేనా దాన్ని కూడా నడపలేనా అని. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి కాదు, కట్టిన ఇల్లుని తగలబెట్టిపోయినావు నువ్వు.